నమస్తే అండి. వాస్తవంగా చెప్పాలంటే సహజంగా ఒక పేదవాడు సంవత్సరానికి ఒక 10,000 15,000 ఆయన అవసరాల నిమిత్తం అప్పు చేసుకునేటటువంటి వాడు. వారి అప్పు తీర్చాడు ఈయన జగన్. అప్పు చేయనీయకుండా చేశాడు. లేదంటే దానివల్ల ఇంకొక అప్పు చేసి ఉండేవాడు, ఈ అప్పు తీర్చడానికి వేరే అప్పు చేసి ఉండేవాడు. ఉదాహరణకి ఒక విషయం మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి బైక్ కొన్నాడు, చేయూత పథకం కింద 15,000 ఇచ్చాడని, దానివలన బైక్ తీసుకున్నాడు. కాబట్టి ఆ బైక్ 5 ఏళ్ల కాల పరిమితిలో ఆ కిస్తీలు కట్టుకోవాలి. మిగతా 4 ఏళ్ళు కూడా ఇచ్చాడు కదా, కాబట్టి ఇబ్బంది లేకుండా వాడు ఆ కిస్తీలు కట్టుకున్నాడు, బండి స్వయంగా సొంతం చేసుకున్నాడు. అయితే ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఇట్లాంటివి వినియోగించుకుంటూ ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ జగన్ రాకముందు ఇట్లా ప్రతి సంవత్సరము ఎవరు ఇవ్వలేదని, ఇంతవరకు మనం తీసుకోలేదని, ఇప్పుడు జగన్ ఇచ్చాడని ఎవరు కూడా గుర్తుపెట్టుకోలేదు. అందుకే కదా జగన్ దారుణంగా ఓడిపోయాడు. రాజకీయం చేయాల్సినటువంటి టైంలో రాజకీయం మానేసి, అంటే అయితే ఒక అద్భుతమైనటువంటి పని చేశాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి అదనంటే బొత్సాని ఎమ్మెల్సీ క్యాండిడేట్గా అభ్యర్థిగా నిలబెట్టడం ద్వారా సక్సెస్ అయ్యాడు. ఇక్కడ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను పిలిచి వాళ్ళందరినీ సమీక్ష సమావేశాలు వాళ్ళతో ఏర్పాటు చేసినటువంటి జరిపిన వ్యూహము ఫలితాన్ని ఇచ్చిందని చెప్పవచ్చు. తప్పనిసరిగా మనం చేసినది గుర్తు పెట్టుకుంటారు, మనం చేసేది గుర్తుపెట్టుకుంటారు అని చెప్పడమే కాకుండా, పదే పదే ఇదే చెప్పడం కాకుండా దానికి తోడుగా చెప్పాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయని స్థానికులు అనుకుంటున్నారు. అయితే ఏంటి అది, ఎలా, అది ఏ విధంగా అంటే స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి, వీటికి మీరందరూ సిద్ధం కావాలి. మళ్ళీ మిమ్మల్నే ఉంచుతున్నాను, మీరు ప్రిపేర్ కండి ఇప్పటి నుంచే. ఖచ్చితంగా ఈ దఫా గెలిచి తీరుతాము. అవతలి వారు ఎటువంటి ప్రలోభాలు కూడా పెడతారు, ప్రలోభాలు పెట్టిన వాటికి లొంగకుండా కుట్రలు కుతంత్ర రాజకీయాలు చేస్తారు. వాటికి తలగకుండా భయపడకుండా మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. మనం చేసేవి చెప్పండి, వారి లోపాలను ఇంటింటికి కూడా తీసుకువెళ్ళండి. మనం ఉన్న టైంలో ఏమేమి ఇచ్చాము, ఏమేమి చేశాము అనేటటువంటివి చెప్పండి. మనం లేని టైంలో ఇప్పుడు వాళ్ళకి పోయేదేంటి, ఏ విధంగా నష్టపోయారు అని ఇది విడమరిచి వాళ్ళకి చెప్పండి, వాళ్ళని చైతన్యపరచండి. అలాంటివి చెప్పాలి అని పలువురు ఇప్పుడు అభిప్రాయపడుతున్నారు. నమస్తే.